కాకినాడ జిల్లాలో వర్షాలు దంచికొడుతున్నాయి. అల్పపీడనం కారణంగా కురుస్తున్న వర్షాలకి పల్లపు ప్రాంతాలు జలమయమయ్యాయి. లంక గ్రామాలు నీట మునిగాయి. గోదావరి ఉగ్రరూపం దాల్చడంతో పాపి కొండల పర్యటనను అధికారులు నిలిపివేశారు. వేల ఎకరాల్లో నారుమళ్లు నీట మునగడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. అంటువ్యాధులు ప్రబలకుండా చర్యలు చేపట్టాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. కాకినాడ జిల్లాలో వరదలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఉదయ్ అందిస్తారు.
పశ్చిమ మధ్య వాయువు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం రానున్న రెండు రోజుల్లో మరింత బలపడి వాయువు దిశగా ఒడిశా తీరం వైపు కదిలే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. దీనివల్ల రానున్న మూడు నాలుగు రోజుల్లో కూడా విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉందని కూడా తెలియజేస్తున్నారు. ఈ వర్షాలు విపరీతంగా కురుస్తున్న నేపథ్యంలో మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళొద్దని కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఈ వర్షాల వల్ల, విపరీతంగా కురుస్తున్న వర్షాల వల్ల నారుమళ్ళు అయితే విపరీతంగా జిల్లాలో సుమారు వేల ఎకరాల్లో నారుమళ్ళు అయితే నీట మునిగాయని రైతులు అయితే వాపోతున్న పరిస్థితి అయితే ఉంది. ముమ్మిడివరం మండలం ఠానేలంకలో ఇళ్లలోకి నీరు వచ్చిన పరిస్థితి అయితే నెలకొంది. మరోవైపు కాకినాడ సముద్ర తీరంలో అరలైతే ఉప్పు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న పరిస్థితి అయితే నెలకొంది. కాకినాడ నుంచి ఉప్పాడకు వెళ్లే రోడ్డు మార్గంలో వాహనదారులపైకి సముద్ర కెరటాలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న నేపథ్యంలో వాహనదారులు అయితే భయాందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో ఉప్పాడ కాకినాడ రోడ్డును అయితే పోలీసులు అయితే మూసివేయడం జరిగింది. ఎటువంటి రాకపోకలకు అనుమతి లేదని, ఈ వర్షాలు తగ్గే వరకు కూడా ఈ రోడ్డు మార్గాన్ని మూసివేస్తున్నామని కూడా అధికారులు చెప్పడం జరిగింది. అధికారులకైతే కలెక్టర్ అయితే అప్రమత్తంగా ఉండాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. త్రాగునీరు, వాతావరణ పరిస్థితులు మారుతున్న నేపథ్యంలో వచ్చే డెంగ్యూ, మలేరియా వ్యాధుల పట్ల కూడా వైద్యాధికారులు అప్రమత్తంగా ఉండాలని, వారికి ప్రజల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని కూడా వారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పటికే జిల్లాలో డయేరియా అధికంగా ఉన్న నేపథ్యంలో ఈ వర్షాలు మరింత తోడవడంతో వారికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా జిల్లా అధికారులు హెచ్చరించడం జరిగింది. సుమారు వేల ఎకరాల్లో నారుమడి దశలో ఉన్న వరి పంట అయితే నీట మురిగిన పరిస్థితుల్లో విస్తారంగా కురిసిన వర్షాలతో నారుమడి దశలో ఉన్న వరి పొలాలు నీట మునగడం జరిగింది. ఈ నీరు బయటకు పోయిన తర్వాత మళ్ళీ విత్తనాలు జల్లుకోవాలని, దీనివల్ల మరింత నష్టం చేకూరే అవకాశం ఉందని కూడా రైతులు వాపోతున్నారు. ఇప్పటి ఇప్పటికే వ్యవసాయం నష్టాల్లో సాగుతున్న తరుణంలో ఈ వర్షం మరింత దెబ్బతీసిందని కూడా ఆ రైతులు ఆందోళన చెందుతున్న పరిస్థితి అయితే నెలకొంది. మరోవైపు ఈ వాగులు వంకలు నిండు కుండలను తలపిస్తున్నాయి. జిల్లాలో చెరువులు, నదులు కూడా ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ఈ మరో మూడు రోజులు వర్షాలు విస్తారంగా కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికల నేపథ్యంలో అసలు ఈ చెరువుల్లో ఇన్ఫ్లో ఎంత ఉంది, అవుట్ఫ్లో ఎంత ఉంది అనేది కూడా అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. అధిక స్థాయికి అయితే నీటి మట్టాలు చేరుకున్నట్లయితే ఆ చెరువు గట్లు తెగిపోయే అవకాశం ఉన్న చెరువు చెరువుల వద్ద అయితే ఇసుక బస్తాలను అయితే కూడా వారు చేర్చడం జరుగుతుంది. ఒకవేళ ఏమైనా చెరువులకు గండ్లు పడినట్లయితే వా వారు అప్రమత్తంగా ఉండి గండ్లు పూడ్చే పనిలో కూడా అధికారులు అయితే అప్రమత్తమై ఉన్నారు. అన్ని ఏర్పాట్లు అయితే అధికారులు చేసుకోవడం జరిగింది. కాకినాడ జిల్లాలో మొత్తం మీద చూసుకున్నట్లయితే అటు వ్యవసాయం కానీ ఇటు ఆరోగ్యం కానీ తీవ్ర ఆందోళన కలిగిస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. జిల్లా అధికారులు అయితే అప్రమత్తంగా ఉండాలని కూడా కలెక్టర్ అయితే వీరందరినీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా వ్యవహరించి ప్రజల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని కూడా కలెక్టర్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మరో మూడు రోజుల పాటు వర్షాలు ఇదే విధంగా ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తాయని అధికారులు చెప్తున్న నేపథ్యంలో ప్రజలు కూడా కొంత భయాందోళన చెందుతున్న పరిస్థితి కాకినాడ జిల్లాలో నెలకొంది. hmtv న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్.